శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలంలోని పాలవలస గ్రామంలో డయేరియా విజృంభిస్తుంది. ఈ వ్యాధి కారణంగా ఇప్పటికే ఒక వ్యక్తి మృతి చెందగా మరో ఆరుగురు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ పరిస్థితి దృష్ట్యా గ్రామంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితి ఏర్పడింది. ప్రజారోగ్య అధికారులు వెంటనే గ్రామంలో పర్యటించి వ్యాధికి కారణాలను గుర్తించి కలుషిత నీరు లేదా ఆహారం సరఫరా అవుతుంటే నిలిపివేసి వ్యాధి మరింత వ్యాపించకుండా నివారణ చర్యలు చేపట్టారు.
స్టార్ట్ అయ్యాయి. ఊర్లోంచి మొత్తం ఆరుగురు అడ్మిట్ అయ్యారు మన డిహెచ్ టెక్కల్లోని. ఈరోజు ఒక కేసు, కొత్త కేసు. ఇప్పుడు ఒక కొత్త కేసు ఏంటంటే, ఈయన నిన్న ఆఫ్టర్నూన్ టెక్కల్లో భోజనం వెళ్ళాడు. అక్కడ బిర్యానీ, మష్రూమ్, వాటెవర్ తిన్నాడంటే మళ్ళీ అదే తెచ్చుకొని నైట్ తిన్నాడు అనమాట. నైట్ తిన్న తర్వాత అరౌండ్ పది గంటల నుంచి ఈయనకి డయేరియా సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యాయి, వాటరీ వాటరీగా. మార్నింగ్ తొమ్మిది గంటలకు మన దగ్గరికి ఇక్కడికి వచ్చారు. డిహైడ్రేషన్ సిమ్టమ్స్ ఉండడం వల్ల మనం వెంటనే డిహెచ్కి తరలించాల్సి వచ్చింది. మనకు ముందే ఇన్ఫామ్ చేసి ఉంటే మనం ఏదైనా ఫస్ట్ ఎయిడ్ చేసేవాళ్ళం, కానీ బాగా లేట్ అయిన తర్వాత ఇన్ఫామ్ చేసింది. ఇక్కడే ఉన్నాం, మన మెడికల్ క్యాంపు రామ మందిరం దగ్గర ఉంది, వాళ్ళ ఇల్లు ఇదే. మిగిలిన కేసులకి వస్తే ఒక ఆయన బయట చికెన్ ఏవో తెచ్చుకొని తిన్నాడంట. మిగిలిన నలుగురు ఇంట్లో మీల్సే, ఇంట్లో ఉన్న వాటరే తాగారు. సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ అయితే కాదు. ఎందుకంటే మనం ఇక్కడ నాలుగు రోజుల ముందు రిపోర్ట్ తీసుకున్నాము. ఆ నాలుగు రోజుల ముందు రిపోర్ట్ తీసుకున్నది నో కంటామినేషన్, కంటామినేషన్ అయితే ఏం లేదు, వాటర్ సోర్స్ నార్మల్గానే ఉంది. మళ్ళీ ఎక్కడైతే డయేరియా కేసెస్ వచ్చాయో ఆ కేసెస్ ఉన్న ప్లేసెస్లో కూడా మనం వెళ్ళి వాటర్ టెస్టింగ్ చేసాము. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చేసిన తర్వాత అవి కూడా నెగిటివ్ వచ్చాయి కదా, అవి కూడా నెగిటివ్ వచ్చాయి, అవి బాగానే ఉన్నాయి. కంటామినెంట్స్ అయితే ఏం లేవు. ఇంకా సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఎక్కడ అనేది ఏంటనేది మనం ఇంకా తెలుసుకోవాలన్నమాట. ఒక కేసుకి ఒక కేసుకి అయితే సంబంధం లేదు. అందరూ ఒక దగ్గర వాటర్ తాగడము, లేకపోతే నాలుగు రోజుల ముందు భోజీలకి వెళ్ళడము.